నమస్కారం, భగవాన్ న్యూస్ కి స్వాగతం. నేను మీ ఫాతిమా. ఈ రోజు వార్తలోని ముఖ్యాంశాలు. కార్తీక పౌర్ణమి సందర్భంగా సూర్యలంక సముద్ర తీరంలో సాగర హారతి కార్యక్రమంలో పాల్గొన్న బాపట్ల ఎమ్మెల్యే వేగేశన నరేంద్ర వర్మ. చెల్లారెడ్డిపాలెంలోని విద్యా నెక్స్ట్ ఇంటర్నేషనల్ హై స్కూల్లో ఘనంగా బాలల దినోత్సవ వేడుకలు. అలరించిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు. Principal PV Lakshmi. Andhra Pradesh శాసనసభ ఉపసభాపతిగా నియోజకవర్గ ఎమ్మెల్యే కనుమూరి రామకృష్ణంరాజు నియామకం. బాపట్ల ఎమ్మెల్యే వేగేశన నరేంద్రవర్మ అభినందనలు. మహారాష్ట్రలోని అంబులెన్స్లో అగ్ని ప్రమాదం, తప్పిన పెనుముప్పు. చంద్రబాబు ఎన్నికల్లో ఇచ్చిన సూపర్ 6 హామీల మోసం, సోషల్ మీడియాలో అందరూ ప్రశ్నిద్దాం. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెల్లడి. 5.5 నెలల పాలనలో రాష్ట్రంలో 177 హత్యలు, 500 పైగా హత్యాయత్నాలు. తెలుగుదేశం పరిపాలనపై ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ధ్వజం. నేటి సమాజం అభివృద్ధి చెందాలంటే విద్యార్థుల పాత్ర కీలకమని అబ్జర్వేషన్ సైకాలజిస్ట్ పిన్నిబోయిన శ్రీమన్నారాయణ అన్నారు. బాపట్లలోని అక్షర విద్యాభవన్ హైస్కూల్లో జరిగిన బాలల దినోత్సవ వేడుకలకు ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ఈ తరంలో విద్యార్థులు వారిలో ఉన్న అద్భుతమైన సామర్థ్యాన్ని సాంకేతికతకు జోడించి సమగ్ర ప్రణాళికతో కృషి చేస్తే ఉన్నత స్థితికి వస్తారని చెప్పారు. తద్వారా సమాజం కూడా అభివృద్ధి పథంలో పనిచేస్తుందని, తర్వాత తరానికి స్ఫూర్తిదాయకంగా నిలుస్తుందని అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ప్రతి మనిషి అనేక శక్తులతో కూడిన అంతర్గత నిర్మాణంతో జన్మిస్తాడని, సమాజంలో పరిస్థితులకు అనుగుణంగా కృషి చేస్తూ ఆస్తులకు ఒక రూపాన్ని ఇవ్వడమే నైపుణ్యమని నిర్వహించారు. ప్రతి ఒక్కరూ నైపుణ్య స్థితిని చేరుకునేలా శక్తి వంచన లేకుండా పని చేయాలని సూచించారు. బాపట్లలోని సూర్యలంక సముద్ర తీరంలో కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని బాపట్ల ఎమ్మెల్యే వేగేశన నరేంద్ర వర్మ సాగర్ హారతి కార్యక్రమంలో పాల్గొన్నారు. కార్తీక పౌర్ణమి సందర్భంగా నిర్వహించిన ప్రత్యేక పూజలు ఆయన పాల్గొని అనంతరం జరిగిన పలు సాంస్కృతిక కార్యక్రమాలను తిలకించారు. మహారాష్ట్రలోని జలగాంలో గర్భిణీ స్త్రీ ఆసుపత్రికి తరలిస్తున్న అంబులెన్స్ ఇంజన్ నుంచి పొగలు వచ్చి ఇంజన్ పేలిపోయింది. గమనించిన డ్రైవర్ అప్రమత్తం చేయడంతో వాహనం నుంచి దిగిపోయారు. కాసేపటికి అంబులెన్స్లోని ఆక్సిజన్ సిలిండర్ పేలిపోయింది. ఈ ప్రమాదంలో ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు.
చంద్రబాబు ఇదిగో నీ మోసం, ఎన్నికల ప్రజలకు ఇచ్చిన సూపర్ 6 హామీల మోసమని ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విమర్శించారు. హామీలు ఇచ్చినా ఎందుకు అమలు చేయడం లేదు? అమలు చేసే ఉద్దేశం ఉంటే బడ్జెట్లో ఆ స్థాయి కేటాయింపులు ఎందుకు చేయలేదు? హామీలు అమలు చేయకుండా నువ్వు చేసింది మోసం కాదా? ఇది ఆర్గనైజేషన్ నేరం కదా అని నేను ట్వీట్ చేస్తున్నాను అని ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విమర్శించారు. ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులు పార్టీ క్యాడర్ మొత్తం సోషల్ మీడియాలో ప్రశ్నించబోతున్నామని అన్నారు. నువ్వు ఇచ్చిన హామీల అమల్లో మాట తప్పిన నీపై 420 కేసు ఎందుకు పెట్టకూడదు? సోషల్ మీడియా వేదికగా మేము ప్రశ్నించబోతున్నామని అన్నారు జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నారు.
ఇదిగో నీ మోసం, ఎన్నికల వేళ నువ్వు చెప్పినావు ఇది చేస్తాను అని, ఇదిగో నీ సూపర్ 6, దీనికి కావాల్సిన బడ్జెట్ ఇది 74,000 కోట్లు. నువ్వు చేసినది మోసం కాదా? నువ్వు చేసినది, నువ్వు చెప్పినది అబద్ధం కాదా? నీ మీద 420 కేసు పెట్టకూడదా? ఆర్గనైజ్డ్ క్రైమ్ ఇది కాదా అని నేను ట్వీట్ పెడతా ఉన్నాను. నా ఎమ్మెల్యేలు, కంటెస్ట్ చేసిన ఎమ్మెల్యేలు అందరూ ట్వీట్లు పెడతా ఉన్నారు, పెట్టబోతున్నారు. మా పార్టీకి సంబంధించిన అందరూ కూడా ట్వీట్ పెట్టి నీ మీద ఎందుకు 420 కేసు పెట్టకూడదు, నువ్వు చేసినది మోసం కాదా అని వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ప్రతి కార్యకర్తకు పిలుపునిస్తా ఉన్నాను. ఈ రెండు కూడా ఇదే మాదిరిగానే పెడుతూ ట్వీట్ చేయండి. ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్, వాట్సాప్, యూట్యూబ్ అన్నిట్లోనూ పెట్టండి. ఎంతమంది నేను అరెస్ట్ చేస్తాడో చూద్దాం. అరెస్ట్ చేయడానికి ఏదైనా ముందుకు వస్తే ఫస్ట్ నా దగ్గర నుంచి స్టార్ట్ చేయమని చెప్తున్నా. ఏమయ్యా నువ్వు చెప్పలేదా ఇవన్నీ? నీ మేనిఫెస్టోలో ఇవన్నీ లేవా? నీ బడ్జెట్ ఇది కాదా? నీ బడ్జెట్లో కేటాయింపులు, వీటికి సంబంధించిన కేటాయింపులు ఇవి ఉండాల్సింది కాదా? మరి ఎందుకు కేటాయింపులు చేయలేదు? చేసినందుకు, చేయనందుకు, మోసం చేసినందుకు, అబద్ధాలు చెప్పినందుకు నీ మీద 420 కేసు ఎందుకు పెట్టకూడదు అని ప్రశ్నిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరిని కూడా ట్వీట్ చేయబోతున్నాం.
ఇక నుంచి 3 నెలలకు ఒకసారి పెన్షన్ తీసుకోవచ్చని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. ఆంధ్రప్రదేశ్లో పెన్షన్ తీసుకునే లబ్ధిదారులకు ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు శుభవార్త అందించారు. పెన్షన్ మొత్తం 3 నెలలకు ఒకసారి తీసుకోవచ్చని, పెన్షన్ ఎవరు ఆపినా వెంటనే నిలదీయాలని లబ్ధిదారులకు పిలుపునిచ్చారు. బాపట్లలోని చీల్ రోడ్డులోని రుక్మిణి సమేత పాండురంగ స్వామి దేవాలయంలో స్వామివారికి చతుర్దశి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం ఆలయ అర్చకులు రొంపిచెర్ల కేశవాచార్యులు ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరిగింది.
కార్యక్రమంలో ఆలయ అర్చకులు రొంపిచెర్ల కేశవాచార్యులు, మేడూరి వెంకట అప్పలాచార్యులు, నెమలికంటి హనుమంతరావు, ఆలయ ధర్మకర్త మార్టూరు బద్రీనాథ్ దంపతులు, మురళీ వెంకటరమణ నీరజాదేవి దంపతులు, వెంకట సుబ్బారాజు జ్యోతి దంపతులు ప్రత్యేక పూజలో పాల్గొన్నారు. అనంతరం దేవాలయ భక్త బృందం కళ్యాణోత్సవంలో పాల్గొంది. స్వామివారి నీరాంజనం, మంత్రపుష్పాలు, తీర్థప్రసాదాలు వినియోగంతో కార్యక్రమం ముగిసింది.
మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫల సిద్ధిరస్తు. గోవింద గోవింద. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం పురస్తాత్. కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. గోవింద గోవింద.
బాపట్లలో నందిరాజు తోటలో శివాలయంలో కార్తీక మాసం సందర్భంగా స్వామికి విశేషమైన మంగళహారతి జరిగిందని ఆలయ అర్చకులు చివుకూరి దుర్గాప్రసాద్ తెలిపారు. కార్తీక మాస సందర్భంగా స్వామిని దర్శించడానికి అధిక సంఖ్యలో భక్తులు ఆలయానికి విచ్చేస్తున్నారని అర్చకులు చివకూరి దుర్గాప్రసాద్, వంశీ వల్లభ శర్మ తెలిపారు.
సమే కామాన్ కామకామాయ మఖ్యో కామేశ్వరో why శ్రవణో దదాతు. కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మా ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురోర్నమః. అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రస్తకం రుద్రస్త్వం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం దదాప ఆపో జ్యోతిరసామృతం బ్రహ్మ భూర్భువస్సువరో. సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ why నమో నమః. భవే భవేనాది భవే భవస్వమాన్ భవోద్భవాయ నమో వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమ శ్రేష్ఠాయ నమ రుద్రాయ నమ కాలాయ నమ కలవికరణాయ నమ బలవికరణాయ నమ బలాయ నమ బలప్రమదనాయ నమ సర్వభూతదమనాయ నమ మనోన్మనాయ నమః. ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరద్రేభ్యः సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఈశాన సర్వవిద్యానామీశ్వర బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివం. గంగా పార్వతీ సమేత ఓంకార బ్రహ్మలింగేశ్వర స్వామి దేవతాభినవాదానందయో వేదోక్త సువర్ణ దివ్య మంత్ర పుష్పాక్షతాం సమర్పయామి. ప్రదక్షిణం పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప సంవాద్రాహిమాన్ కృపయా దేవ శరణాగతవత్సలాన్యదా శరణన్నాతి తమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష మహేశ్వరాత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. పునః పూజా అనయా ధ్యాన ఆవాహనాది కార్తీక మాస పర్వదినేన గంగా పార్వతీ సమేత ఓంకార బ్రహ్మలింగేశ్వర స్వామి దేవత ప్రాతకాల మహన్యాసపూర్వక రుద్రవారాభిషేకానంతరేణ సుప్రీత సుప్రసన్న వరదో భవంతు. ఏతత్ఫలం సర్వం శ్రీ గంగా పార్వతీ సమేత ఓంకార బ్రహ్మలింగేశ్వర స్వామి దేవతార్పణమస్తు. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. హర హర మహాదేవ. హర హర మహాదేవ. హర హర మహాదేవ.
కాకినాడలోని సుబ్బయ్య హోటల్ను ఫుడ్ సేఫ్టీ అధికారులు సీజ్ చేశారు. తెలుగు రాష్ట్రాల్లో ఎంతో పేరుగాంచిన కాకినాడ సుబ్బయ్య హోటల్లో విజయవాడలో ఫుడ్ సేఫ్టీ అధికారులు సీజ్ చేశారు. కాకినాడ సుబ్బయ్య హోటల్లో జర్నీ కలకలం వార్త నేపథ్యంలో జర్రీ ఒక వ్యక్తి భోజనంలో దర్శించడం ఇచ్చింది. అయితే అదే సమయంలో హోటల్లో భోజనం చేస్తున్న కేంద్ర మానవ హక్కుల కమిషనర్ ఇన్ఛార్జి చైర్మన్ విజయభారతి ఫిర్యాదుతో అధికారులు సుబ్బయ్య హోటల్ను సీజ్ చేశారు. కార్తీక పౌర్ణమి సందర్భంగా సూర్యలంక సముద్ర తీరానికి బాపట్ల జిల్లా సాధకుడు మాజీ డిప్యూటీ స్పీకర్ కోనార్ది విచ్చేసి అక్కడ ఏర్పాట్లు చేస్తున్న అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని పర్యవేక్షించారు. అనంతరం ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. సముద్ర తీరం సమీపంలో ఉన్న శివాలయం సందర్శించి పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు. గుణ రఘుపతి వెంకట నాయకులు, కార్యకర్తలు, భీమానులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. భగవాన్ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.